Subha Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు 3వ తారీఖు, ప్రతి నెల 3వ తారీఖు బీదవారందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతున్నాము.
నా పేరు బాలాజీ, సత్యసాయి జిల్లా తనకల్ మండలం, హిందూ ధర్మ ప్రచార పరిషత్. ఇక్కడ స్వామివారు ప్రతి నెల 3వ తేదీ ఉచిత సలహాలు వాస్తుకు సంబంధించింది ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ వచ్చాము. ఎంతో ఇక్కడ వచ్చిన తర్వాత మాకేమర్థమైందంటే ఇంతమందికి స్వామివారు ఉచితంగా ఇస్తున్నారంటే మాకే నమ్మశక్యం కాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనసా వాచ తిక్కన శుద్ధిగా ఇక్కడ ఎలాంటి డబ్బులు తీసుకోవడం కానీ ఎలాంటి అయితే జరగలేదు. కాబట్టి మేము కూడా ఎన్నో పీఠాలు అధిరోహించాము, చూసాము. లాస్ట్ టైం మేము కుంభమేళకు కూడా వెళ్ళాము. కుంభమేళ కూడా ఎన్నో పీఠాలు స్వామీజీలతో కలిసాము. ఎన్నో రోజులుండి అక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ కుంభమేళలో ఏదైతే కాశీ వారణాసిలో ఏ విధంగా అన్నపూర్ణేశ్వరి దగ్గర అన్నదానం జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా నిత్యాన్నదానం జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ మీరు వాస్తు కోసం వచ్చి మన హిందూ సనాతన ధర్మంలో వాస్తు అనేది ఒక భాగము. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు పెట్టినీళ్ళు భారతదేశం కాబట్టి మరి మీరు ప్రతి ఒక్కరూ వచ్చి మన స్వామివారు 3వ తేదీ దీనికి వచ్చి మన ఆశ్రమానికి వచ్చి వాస్తు ఉచితంగా చూపించుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రజల కోసం స్వామి ప్రతిష్ఠించుకున్న దానికి స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ధన్య స్వామికి నమస్కారము. ప్రతి నెల 3వ తేదీ నిత్య అన్నదానము ఉచిత సలహాలు ఇస్తున్నాడు స్వామి. ఎవరితో డబ్బులు తీసుకోవడం లేదు. చాలా దీనివల్ల ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఊరికి ఒక తయారవుతాడు అనమాట. వాస్తు పండితుడు తయారు చేసే ఉన్నాడు స్వామి. కాబట్టి అందరూ బాగా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను.
ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నమస్కారము. ధనంజయ స్వామికి నమస్కారము. ఇక్కడ వాస్తు ఫ్రీగా చూస్తూ ఎన్నో నెలల నుంచి సంవత్సరం నుంచి చేస్తా ఉన్నాడు. బీదవారికి ఎంతో ఉపయోగపడుతున్నాడు. నాది కూడేరు నుంచి వచ్చినా నేను ఇంత దూరము. అందరికీ ఎంత దూరం నుంచి వచ్చినా స్వామి చేసి చూసి చేసి పంపిస్తాడు. బీదవాళ్ళందరికీ దైవంగా ఉన్నాడు ఇక్కడ. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కొక్కంటి క్రాస్ తనకల్ మండలం నుంచి వచ్చాను. ఇక్కడ పెనుగొండ మడకశిర రోడ్లో భూమానంద ఆశ్రమం ఉంది. ఇక్కడికి తెలంగాణ నుంచి కోస్తా జిల్లాల నుంచి కూడా వస్తున్నారు, తూర్పు అక్కడి నుంచి కూడా వస్తున్నారు. ప్రతి నెల ఇక్కడ వందల మంది వస్తున్నారు. ఇక్కడ ఫ్రీగానే చూస్తున్నారు. ఎవరు ఎటువంటి డబ్బు అడగలేదు. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. Free vastu మాత్రం ప్రతి నెల 3వ తేదీ మాత్రమే జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. ఎవరైనా ఎంత జనమైనా రావచ్చు, ఎంతమందికైనా ఇక్కడ చెప్పేదానికి వాస్తు పండితులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, 5 మంది 6 మంది ఉన్నారు. ఎవరు ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దండి. కంపల్సరీ ఎంత జనమైనా రాండి, 3వ తేదీ ఖచ్చితంగా వాస్తు సలహాలు ఇస్తారు. ఎంతసేపు అయినా మీకు ఎన్ని డౌట్లు ఉన్నా అడగండి. మళ్ళీ రెండోసారి కాకుంటే మళ్ళీ పోయి అడగండి, చెప్తున్నారు, అంత బాగా చెప్తున్నారు. కానీ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది, చెప్తే కూడా కాదు. నేను కూడా చూశాను.
ప్రతి నెల 3వ తారీఖు ఒకసారి డౌట్లు ఎక్కువ ఉంటాయి. 10 డౌట్లు అడిగినా చెప్తున్నారు, మళ్ళీ పోతే కూడా మళ్ళీ చెప్తున్నారు. ప్రతి నెల ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా డబ్బు తీసుకోలేదు. భోజనానికి కానీ ఈ వాస్తు చెప్పేదానికి ఎక్కడ కూడా ఒక రూపాయి డబ్బులు అడగలేదు. డబ్బు ప్రశ్నే లేదు ఇక్కడ. ప్రతి అందరూ ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా అంత పేదవాళ్ళే వస్తున్నారు. ప్రతి నెల 3వ తేదీ ఖచ్చితంగా ఉంటుంది ఈ ప్రోగ్రాము. ఇక్కడ ఇంత ప్రోగ్రాము నిర్భయంగా జరుగుతున్నందుకు భూమానంద ఆశ్రమం తరఫున ఇక్కడ పనిచేస్తున్న వాళ్లకు, ఇక్కడ గురువులకు అందరికీ నా పాదాభివందనం. ఇక్కడ ఇలాగే ఎప్పుడు నిత్యం జీవితం అంతా ఇది ఎన్నో ఏళ్ళు సాగాలని మరీ మరీ కోరుకుని, ఇట్లా నాలాగే మన ఇక్కడ వచ్చిన వాళ్ళకంటే ఇట్లా వాళ్ళకి ఇంకా అందరికీ వచ్చే సలహాలు ఇచ్చి అందరినీ బాగా చేయాలని వాళ్ళు కూడా కొందరికి ఇక్కడ వాస్తు పండితులు కూడా ఒకరు కొంచెం తెలిసిన వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు కూడా ఇంకా కొంచెం తెలుసుకొని స్వామి వీడియోలు చూసి మేము కూడా కొన్ని కొన్ని తెలుసుకుంటున్నాము. మాకు కూడా కొంచెం వాస్తు పైన కొంచెం అవగాహన ఉంది. స్వామి చెప్పే వీడియోల వల్ల ఇంకా కొంచెం తెలుసుకున్నాము. స్వామి మంచి మంచి చిన్న చిన్న టెక్నిక్స్ మంచిగా చెప్తున్నాడు. చిన్న చిన్న వీడియోలు మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ చూడండి. youtube ఛానల్ ఖచ్చితంగా అందరూ చూడండి. ఖచ్చితంగా మీరు కూడా సరి చేసుకోండి మీ చేత అయితే. లేదంటే స్వామి గారిని విజిట్ చేస్తే కూడా మీకు వచ్చి చూస్తారు. లేదంటే ప్రతి నెల 3వ తేదీ వస్తే ఇక్కడ మీకు ఖచ్చితంగా మీకు వాస్తు డౌట్లు ఏమున్నా, ఏమన్నా లోపాలు ఉన్నా కూడా సరిచేసి మీకు ఖచ్చితంగా పంపిస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎవరి దగ్గర పైసా డబ్బు తీసుకొని దీని గురించి అసత్య ప్రచారం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎవరు నమ్మద్దని, దాన్ని ఖండించాలని మరీ మరీ కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా వాస్తు పండితుల వాక్యాలు మరియు ఇక్కడికి ఉచిత వాస్తు సలహాలకు వచ్చిన వారి వాక్యాలు. ఇక్కడ 100% ప్రతి నెల 3వ తేదీ సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి, బీదవారికి, కడు పేదలకు వాళ్ళ ఇంటి ప్లాను, వాళ్ళ ఇంటి దగ్గరే ఇల్లు ఎలా ఉందో అలా ప్లాన్ గీసుకొని వస్తే నాతో పాటు నలుగురు ఐదుగురు వాస్తు పండితులు చేరి ఆ ప్లాన్లో చూసి దాంట్లో మా అవగాహన మేరకు ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపడం ప్రతి నెల జరుగుతూనే ఉంటుంది. దానితో పాటు వచ్చిన వాళ్ళందరికీ మా చేతనైనంతలో కడుపు నిండా అన్నము గొజ్జో ఏదో ఒకటి వాళ్ళకి అన్నదాసోహం కూడా జరుగుతూ ఉంది. దీనిపైన కూడా కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఈ అన్నదానము ఉచిత వాస్తు వల్ల. ఎవరు ఇబ్బంది పడొద్దండి. మీరు చెప్పేకి మీకు అవకాశం లేకపోతే, ప్లేస్ లేకపోతే ఇక్కడికి రాండి. ప్రతి నెల 3వ తారీఖు స్వయంగా మీరు కూడా పాల్గొనండి, ఉచిత వాస్తు సలహాలు ఇవ్వండి, జనాలు సేవ్ చేయండి. ప్రతి వాస్తు పండితుడు ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలి. నిత్యాన్నదానం ఎందుకు జరుపుతున్నాము, ఆ వీడియోలు ఎందుకు పెడుతున్నాము అని కూడా ప్రశ్నిస్తున్నారు. నేను ఈ నిత్యాన్నదానం వీడియోలు youtube లో పెట్టడం వలన ఎన్నో ఆశ్రమాలలో నిత్యాన్నదానం ప్రారంభమవుతా ఉన్నాయి.
నా వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడే ఎల్జీబీ నగర్లో రోజుకి 10 సేర్ల నుంచి 15 సేర్లు బియ్యము ఖర్చు అవుతా ఉంది, అన్నదానం చేస్తున్నారు ఆనందాశ్రమంలో. మధుగిరిలో ఒక ఆశ్రమంలో అన్నదానము ప్రారంభమవుతా ఉంది. ఎన్నో ఆశ్రమాల్లో మేము కూడా స్వామిని చూసి అన్నదానం చేయాలని ముందుకొస్తున్నారు. అలా ప్రజల్లో స్ఫూర్తి నింపడానికే ఈ ఉచిత వాస్తు కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నాము. ఈ ఉచిత అన్నదానాన్ని కూడా ప్రచారం చేస్తున్నాము. ఈ ఉచిత వాస్తును గురించి ప్రచారం చేస్తే నాకు లాభమా నష్టమా అంటే నష్టమే. ఎందువల్లంటే నా వీడియోలు చూసి ఈరోజు 100 మంది వస్తే రేపు వచ్చే నెలకి 200 మంది వస్తారు, తర్వాత నెలకి 500 మంది వస్తారు. 500 మందికి చెప్పాలంటే నేను 10 మంది వాస్తు పండితులను పట్టుకొని రావాల్సి ఉంటుంది. నాకు శ్రమతో కూడుకున్నదే. నాకు శ్రమ అయినా కూడా ప్రజలు బాగుపడాలనే ఈ ఉచిత వాస్తు సలహాలు ఏర్పాటు చేస్తున్నాను. నా ఉచిత వాస్తు సలహాలతో స్ఫూర్తి పొందిన కొంతమంది వాస్తు పండితులు లైవ్గా యూట్యూబ్లోనే ఫ్రీగా చెప్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అలాంటి వారికి అందరికీ మన భూమానంద ఆశ్రమమే స్ఫూర్తి. ఎన్నో ఆశ్రమాల్లో నిత్యాన్నదానం ప్రారంభమవుతా ఉంది. కొన్ని ఆశ్రమాల్లో ప్రారంభం చేస్తామంటున్నారు. దీనికి అంతటికీ కారణం మన శుభవాస్తు ఛానల్లో వీడియోలు పెట్టడము. నా శుభవాస్తు ఛానల్ ప్రేక్షకులు మీరు వాటిని బాగా ఆదరించడం వల్లనే ఎన్నో చోట్ల అన్నదానం జరిగేదానికి కారణమవుతుందని తెలియజేస్తూ, మీరు బీదవారైతే నిస్సంకోచంగా 3వ తారీఖు రండి, మీ ఇంటి ప్లాన్ తీసుకొని రండి. అయితే సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి మాత్రమే ఈడ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుంది. బీదవారికి మాత్రమే ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుంది. 2 అంతస్తులు ఉన్నాయి, 3 అంతస్తులు ఉన్నాయి, 5 అంతస్తులు ఉన్నాయి అంటే అటువంటి వారికి 3వ తారీఖు నిషిద్ధము. కొత్త ఇంటి ప్లాన్లు, కొత్త ఇండ్ల డిజైన్లు వంటి వారు కూడా 3వ తారీఖు రావద్దండి. 3వ తారీఖు కేవలం బీదవారి కోసమే నా సమయాన్ని కేటాయించేలా ప్రతి ఒక్క శుభవాస్తు ప్రేక్షకుడు సహకరించాలని కోరుతూ, ఇలాంటి కార్యక్రమాల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.